నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ బార్కౌన్సిల్ శాఖ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది, ఇట్లా వకాలత్తు విషయంలో రూల్ మార్చండి అని. వివరాల్లోకి వెళ్తే, లాయర్లు తమ సర్టిఫికేట్ ఆఫ్ ప్రాక్టీస్తో పాటు ఐదు వకాలత్లు, అంటే తాము ఫైల్ చేసిన వకాలత్తులు సర్టిఫైడ్ కాపీలు, దాన్ని పర్టికులర్స్ ఫైల్ చేయాలి. లేకపోతే చాలా కష్టం అవుతుంది. ఇట్లా ఐదు వకాలత్తులు ఫైల్ చేయాలి అని అన్నది రూలు తప్పు. ఈ వకాలత్తులు ఫైల్ చేసే విషయంలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సీరియస్గా తీసుకుని ఇది రద్దు చేయాలి అని బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి. ఇట్లా ఐదు వకాలత్ల వివరాలు ఇవ్వాలంటూ బీసీఐ ఈ ఏడాది జనవరి 11న రాష్ట్ర కౌన్సిల్కి లేఖ రాసింది. ఈ రూల్ వల్ల తమకు నష్టం జరుగుతోంది అని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి తెలంగాణ బార్ కౌన్సిల్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది. మరి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. నెక్స్ట్ కాన్సిక్వెన్సెస్ ఏమవుతాయో చూడాలి. Thank you.